శ్రీమాత్రే నమః. ఆడవాళ్ళు ఈ చిన్న చిన్న తప్పులు చేశారంటే అంతే, ఇక లక్ష్మీదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందట. స్త్రీలను లక్ష్మీదేవితో పోలుస్తారు. ఎందుకంటే ఒక ఇంటి సుఖ సంతోషాలు ఆడవారి చేతుల్లోనే ఉంటాయి కాబట్టి వారికి అమ్మవారి దర్జాను కలిగిస్తారు. అయితే మహిళలు పొరపాటును కూడా ఈ నియమాలు పాటించకపోతే ఆ ఇంట్లో సుఖశాంతులు నిలవవు. అయితే తప్పకుండా వారు ఇటువంటి నియమాలు పాటించినట్లయితే ఆ ఇంట్లో సుఖశాంతులు వర్ధిల్లడమే కాకుండా అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయి. భర్త ప్రేమ పొందడం, పిల్లా పాపలు కలగడం, ఇంట్లో ఎప్పుడు ఆయురారోగ్యాలు వర్ధిల్లడం లాంటివి కలుగుతాయి. మరి ఆ నియమాలేంటో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, చాలామంది స్త్రీలకు మెడలో వేసుకునే మంగళసూత్రానికి పిన్నీసులను పెట్టడం అలవాటు. చీరకు వేసుకునే పిన్నులు తొందరగా తీసుకోవడానికి పనికొస్తాయి అనే ఉద్దేశంతో చాలామంది ఇలా చేస్తుంటారు. కానీ పిన్ను అనేది ఇనుముకు సంకేతం. అలా మంగళసూత్రానికి ఇనుము వేయడం వల్ల భర్త ఆరోగ్యం పాడవడంతో పాటు భార్యాభర్తల మధ్య సమస్యలు వస్తాయని చెబుతారు. వేదమంత్రాలు, మంగళవాద్యాలు సాక్షిగా భర్త ఆయుని సూత్రంగా చేసి భార్య మెడకు కట్టేదాన్ని మంగళసూత్రం అంటారు. మరి అలాంటి సూత్రాన్ని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు కాబట్టి మంగళసూత్రానికి ఎంతో శక్తి ఉంటుంది. అలాంటి సూత్రాన్ని చాలామంది కంఫర్ట్గా లేదు అని చెబుతూ తీసి పక్కన పెడుతుంటారు. ఇది చాలా తప్పు. అలాగే చేతికి మట్టి గాజులు ధరించడం ఎంతో ముఖ్యం. ప్రస్తుతం చాలామంది అయితే మెటల్ గాజులు లేకపోతే బోసి చేతులతో తిరుగుతారు. మట్టి గాజులు ఐశ్వర్యానికి, భార్యాభర్తల మధ్య అన్యోన్యతకు సూచిక. కాబట్టి ఎప్పుడు చేతికి ఎరుపు లేక ఆకుపచ్చ రంగు గాజులు ధరించడం శుభప్రదం. చాలామంది ఇంట్లో అలంకరణగా ఉంటుంది అని పరిగెత్తే గుర్రపు బొమ్మలు పెడుతూ ఉంటారు. ఇలా వేగంగా పరిగెత్తే గుర్రం బొమ్మలు పెట్టడం వల్ల ఇంట్లో ధనం కూడా అంతే వేగంగా ఖర్చవుతుంది. కాబట్టి అటువంటి గుర్రపు బొమ్మలు ఇంట్లో పెట్టకూడదు. బయటకు వెళ్ళే సమయంలో భార్య వీలైనంత తక్కువగా అలంకరించుకొని వెళ్ళాలని చెబుతారు. లేకపోతే నరదిష్టి తగులుతుంది. కోపంగా ఉన్నప్పుడు అస్సలు వంట జోలికి వెళ్ళకండి. ఇలా కోపంతో వండిన అన్నం ఆరోగ్యానికి ఏమాత్రం మంచిది కాదు. సూచికగా స్నానం చేసి ప్రశాంతంగా దైవనామస్మరణ చేస్తూ వంట చేయడం వల్ల తిన్నవారికి రుచితో పాటు ఆరోగ్యం కలుగుతుంది.